Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, 24వ తేదీ 8వ నెల 25వ సంవత్సరంలో, అనగా ఈ పునరుద్ధాన దినంలో మనమందరం మరి కుమారు ఈ అందిన ఆహారంలో కలుసుకోవడానికి ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన దినమును బట్టి, సమయమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారా? గత కాలమంతా మనల్ని కాచి కాపాడి ఆయన నిత్య కృపలో మనల్ని నడిపిస్తున్న ఆ ప్రభువును ధ్యానం చేస్తున్నారా? ఏకోజామునే దేవుని ఆరాధనకు ఉపక్రమించారా? ఇప్పుడు కరెక్ట్గా 3 గంటల 5 నిమిషాలు అయింది ప్రియులారా. ఈ సమయంలో నిజంగా ఆరాధనకు తగిన సమయం ఇది. 3 గంటల నుండి 5 గంటల వరకు ప్రభువుని ఆరాధించగలిగితే మనకెంతో ఆశీర్వాదం కదా. మంచిది ప్రియులారా, ఈ దినము పునరుద్ధాన దినం, అంటే ప్రభువును ఆరాధించే దినం, అంటే క్రైస్తవులకు ఒక పండగ దినం. అందరము దేవాలయంలో లేక ఒక స్థలములో ఆరాధనకు ఏర్పాటు చేసిన పరిశుద్ధ స్థలంలో కూర్చొని ప్రభువును ఆరాధించే ఒక దినం ఇది. కావున ఈ సండేకి ఒక ప్రత్యేక ప్రతిపత్తి క్రైస్తవులకు ఉంది. క్రీస్తును ఆరాధించే బిడ్డలు సహజంగా ఈ దినము తప్పనిసరిగా దేవుని ఆరాధనకు వెళ్తారు. అవును ప్రియులారా, ఆదివారమే ఆరాధించాలా? మిగతా దినాలు నీ పని బాటలు చేసుకోవాలి కదా, అంతే కదా. ఆరాధనకు ఒక రోజు అంటూ నిర్ణయించుకున్నావు. కొంతమంది బుధవారం, శుక్రవారం కూడా దేవుని సన్నిధిలో బుధవారం బైబిల్ స్టడీ అని, లేక ఆరాధనని, శుక్రవారం ఉపవాస కూడికని, ఈ విధంగా దైవజనులు నడిపిస్తూ ఉంటారు, విశ్వాసులు వెళ్తూ ఉంటారు కదా. ఆ 3 దినాలైనా దేవుని గ్రంథం ఏం చెప్తుంది? సరే, దేవుని గ్రంథంలో ఉన్న భక్తులు దేవుని ఏ విధంగా ఆరాధించారు? ఒక రోజా, 2 రోజుల, 3 రోజుల, జీవితకాలం అంతానా, నిత్యమున? నిత్య ఆరాధికుడు దేవుని గ్రంథంలో ఒక ఆయన ఉన్నారు. అందరూ ఉన్నారనుకోండి, మనం చెప్పుకుంటాం నిత్య ఆరాధికుడు ఆయనే దావీదయ్యా. ఆయన దినానికి 7 మార్లు దేవుని స్తుతిస్తాడు, 3 మార్లు ప్రార్థన చేస్తాడు. ప్రియులరా, మీకు మాట చెప్పనా? డిఎల్ మూడీ గారు, అయ్యా నువ్వెన్ని గంటలు ప్రార్థించేవాడివి తొల్లిటి దినాల్లో అని అడిగితే, తొల్లిటి దినాల్లో యేసుక్రీస్తుని ఎరిగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ప్రార్థిస్తే, బా నేను అర్ధగంట ప్రార్థించాను అనుకునేవాడిని అయ్యా. కొన్ని దినాలు పోయిన తర్వాత అర్ధగంట సరిపోవడం లేదుగా అని ఒక గంట ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ఓ దేవుని సువార్తని ఇంకా చాటించాలి కదా. దేవుని సువార్తను చాటిస్తున్న సమయంలో ఒక గంట ఏం సరిపోద్ది, అనేక మంది బిడ్డలు రక్షించబడాలి కదా, ప్రభు మాట్లాడాలి కదా అని 2 గంటలు ప్రార్థించాను. ఇంకా కొన్ని దినాలు దేవుని సువార్తలో సాగిపోతూ ఉన్నప్పుడు 2 గంటలు ఏం సరిపోద్ది, నేను 4 గంటలు ప్రార్థించాలి అని చెప్పి 4 గంటలు ప్రార్థించాను. అయ్యా సరేను, మీరు అర్ధగంట నుంచి ప్రారంభించి గంట, 2 గంటలు, 4 గంటలు ఈ విధంగా ప్రార్థనా సమయాన్ని పెంచుకుంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు సంగతి చెప్పండి, ఇప్పుడు దేవుని ఏ విధంగా మీరు ఎన్ని గంటలు ప్రార్థిస్తున్నారు అని అడిగితే, ప్రియులారా, డిఎల్ మూడీ గారు చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? నేను నిత్యము దేవుని ప్రార్థిస్తూనే ఉంటానయ్యా, దేవుని ప్రార్థించక నిమిషం కూడా గడవదయ్యా నా జీవితంలో. అందుకే ప్రియులారా, ఆయన్ని గొప్ప ప్రార్థనా వీరుడు అంటారు డిఎల్ మూడీ గారిని. ప్రార్థన అనగానే మామూలుగా ఈ లోకంలో మన జ్ఞాపకం వచ్చేది డిఎల్ మూడీ గారి. బిల్లీ గ్రహాం గారు దేవుని సువార్తను ఈ విధంగా నువ్వు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు తిరుగుతుంటావు కదా, దేవుని సువార్త సాటిస్తున్నావు కదయ్యా, దానికి సీక్రెట్ ఏంటి ఆయన చెప్పాడంట, మూడే మూడు ఉన్నాయి. ఒకటి ప్రార్థన, రెండు ప్రార్థన, మూడు ప్రార్థన. హల్లెలూయా. ఇంకా అంతకు మించి ఏం లేదు. ప్రియులారా, డాక్టర్ బిల్లీ గ్రాహం గారు చెన్నైకి వచ్చారు. అప్పుడు నేను డిగ్రీ చదువుతున్నాను. కరెక్ట్ ఇయర్ జ్ఞాపకం లేదు కానీ 1979 or 80, 79 80 70, correct year జ్ఞాపకం లేదు, క్షమించండి. చెన్నైలో ఆ స్టేడియం ఉంది కదా, క్రికెట్ స్టేడియం, అక్కడ మీటింగ్స్, కొన్ని లక్షల మంది క్రైస్తవులను అక్కడ నేను చూశాను. ఓ చిన్న పరలోక రాజ్యం ఇది అనిపించేది. డిఎల్ మూడీ గారు, సారీ బిల్లీ గ్రాహం గారు స్టేజ్ మీదకి వచ్చి ముందు కూర్చునేవాడు కాదు. ఆయన ఆరాధన చేస్తూనే ఉంటారు దాదాపు ఒక గంట, 2-3 గంటలు. కరెక్టు వాక్య సందేశం సమయానికి ఆయన వస్తాడు. మరలా ఆయన ఒక ముక్కాలు గంట 45 మినిట్సే చెప్తాడు వాక్యం. కొన్ని లక్షల మంది అండి. అప్పుడు విచిత్రం చెప్పనా, ట్రాఫిక్ను కూడా నియంత్రణ చేయలేక చెన్నై పోలీసులు అంటేనే పవర్ఫుల్ కదండి. నిజంగా చెన్నై పోలీసులు అంటేనే పవర్ఫుల్. ట్రాఫిక్ నియంత్రణ చేయలేక ఆ చెన్నై పరిసర ప్రాంతాల్లో ఆ ట్రాఫిక్ని మరలి చేశారు. అసలు వండలైపోయారు జనాంగం. ఏంటి ఈ జనం, ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు? కరెక్ట్గా ఆరాధన సమయానికి, సారీ వాక్య సందేశం సమయానికి ఆయన కారు వచ్చేది. ఆయన కారు వచ్చి వెనక పక్కన కూర్చొని వచ్చేది, ఎవరికి తెలియదు. అక్కడ కూడా రాగానే కుర్చీలు కూర్చునేవాడు కదా ఆయన. మోకాళ్ళు వంగి ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఇక నడిపించే అధ్యక్షుల వారు, ఆ దైవజనులు, ఇప్పుడు బిల్లీ గ్రాహం గారు దేవుని వాక్యం చెప్తారు అనగానే మోకాళ్ళ నుంచి పైకి లేచి వచ్చి వాక్యం చెప్పేవారు. అయ్యా ఇంతవరకు ఆయన ఎక్కడున్నాడయ్యా? లాడ్జీలో ఉన్నాడయ్యా. ఏంటి మన వాతావరణం హీట్గా ఉండదనే ఆయన చల్లని ప్రదేశం కాదు కాదు కాదు. ఆయన ఇక్కడికి వచ్చి ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ఆయన అక్కడ కూడా ప్రార్థన చేస్తూనే ఉంటాడు. ఆయన ప్రార్థన చేస్తూనే ఉంటాడు. కారులో వచ్చేటప్పుడు ప్రార్థిస్తాడు, ప్రతి నిమిషం దేవుని ప్రార్థన చేస్తూనే ఉంటాడు, దేవుని ఆరాధిస్తూనే ఉంటాడు ఆయన. కావున ప్రియులారా, ఈ విధంగా నిత్య ఆరాధికులుగా ఉండబట్టి దేవుని సువార్తను ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మందిని రక్షించగలిగిన యోధులు వాళ్ళు, ప్రార్థనా యోధులు. మనం ఇప్పటికీ మన ముందు మనకు ఒక మార్గదర్శకులు బట్టిరాం సాధారణంగా లోకంలో. అయితే బైబిల్ గ్రంథంలో కూడా నిత్య ఆరాధికుడు దావీదయ్య అంటాం. ఏమండి, మనము నిత్యము దేవుని ఆరాధించేవాళ్ళం. ఒక్క ఆదివారం పూటో లేక ఏ బుధవారము ఏ శుక్రవారం కాదు, ప్రతి సమయంలో దేవుని ఆరాధించవచ్చు. ఆరాధన ఏ విధంగా చేయాలా? ఆత్మతో సత్యముతో. అంటే అర్థం ఏంటి? నీ ఆత్మతో ఎప్పుడు ఆరాధన చేయొచ్చుగా. నీవు ఎక్కడైతే పని చేస్తున్నావో ఆ పని చేసే సమయంలో దేవుని ఆరాధిస్తూ పనిని కరెక్ట్గా చేస్తే దేవుని ఆరాధించినట్లు. నీకు ఇచ్చిన పని నమ్మకంగా చేయాలండి, భయంతో భక్తితో చేయాలి. నువ్వు నిత్య ఆరాధికుడివి, దేవుని ఆత్మ నీలో ఉంది. అక్కడ మోసం చేయడానికి కుదరదు, లేదు వేస్ట్గా కూర్చోకూడదు, లేదా సోమరితనంగా ఉండకూడదు. నీకు ఏ పని అయితే ఆ మేనేజ్మెంట్ అప్పగించిందో ఆ పని నమ్మకంగా చేయాలి. నీ పని సమయంలోను, నీ ప్రయాణ సమయంలోను, నీ కుటుంబముతో నీవు గడిపే సమయంలోను, నీ స్నేహితులతో నువ్వు మాట్లాడే సమయంలోను, నీ ప్రతి గమనములో నువ్వు ఆరాధికుడు అయి ఉండాలి. హల్లెలూయా. ప్రతి విషయంలో ప్రతి సమయంలో నిత్య ఆరాధికుడుగా నువ్వు ఉండాలి. ఆ విధంగా బైబిల్ గ్రంథంలో అబ్రామయ్య గారు ఇస్సాకును తన స్వకీయ కుమారుణ్ణి, ఏకైక కుమారుణ్ణి, చాలా ఎక్కువగా ప్రేమించిన కుమారుణ్ణి ఆ కొండపైన బలికి సిద్ధం చేస్తూ కూడా దేవుని ఆరాధిస్తూ ఉన్నాడు. నిత్యం దానియేలు గారు దినానికి 3 మార్లు ప్రార్థించేవాడు. చివరికి మరణ సమయంలో కూడా, అంటే సింహాల బోనులో కూడా దేవుని ఆరాధిస్తూ ఉన్నాడు. దావీదయ్య గారు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడే కాదు, రాజుగా ఉన్నప్పుడు దేవుని ఆరాధించాడు, గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు దేవుని ఆరాధించాడు. శత్రువుల చేత తరంబడుతూ ఎక్కడో కొండల్లో గుహల్లో దాక్కున్నప్పుడు దేవుని ఆరాధించాడు. ఆహారం లేని సమయాల్లో దేవుని ఆరాధించాడు, ఉన్న సమయాల్లో దేవుని ఆరాధించాడు, ప్రతి సమయంలో దేవుని ఆరాధించాడు. అందుకే ఆయన్ని నిత్య ఆరాధికుడు అంటాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే బైబిల్ గ్రంథంలో నిత్య ఆరాధికుడు అసలు యేసయ్యని తీసుకోండి.
ఆయన పగలంతా దేవుని వాక్యం బోధిస్తూ రాత్రంతా దేవుని ఆరాధించేవాడు, ప్రార్థించేవాడు. ప్రార్థన అంటే ఆరాధనే, నిత్య ఆరాధన. పిల్లరా, ఈ దినం మనందరం ప్రభు సన్నిధికి వెళ్దాం, దేవుని ఆరాధిద్దాం. నేను చెప్పేది ఏంటంటే, క్రైస్తవులు ఆదివారపు ఆరాధనా పరులు కాకూడదు. ఈ కడవరి దినాల్లో నిత్య ఆరాధికులుగా మారిపోవాలి. ఎప్పుడు దేవుని యొక్క ఆరాధన నీ ఆత్మలో, నీ మనసులో, నీ శరీరంలో, నీ ప్రాణంలో నిండి ఉంటే నీ జీవితము ఆశీర్వాదకరంగా మారుతుంది. నీ మాట, నీ నోట్లోంచి వచ్చే ప్రతి మాట దేవుడు సఫలీకృతం చేస్తాడు. హల్లెలూయా. మంచిది ప్రియులారా, ఇదేను మనందరము, ఇది కూడా చాలా మంచిది. నువ్వు ఒంటరిగా ప్రార్థించాలి, కూటమిగా ప్రార్థించాలి, కుటుంబముగా ప్రార్థించాలి, స్నేహితులతో ప్రార్థించాలి, సంఘంతో ప్రార్థించాలి. ఆరాధన సమయంలో అందరితో కలిసి, విశ్వాసులతో కలిసి దేవుని ఆరాధించాలి. ఆరాధన అనేక రకాలు ఉన్నాయి. ఈ దినం సమాజముగా కూడి మందిరాలలో ప్రభువును ఆరాధింతుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. రేపటి దినము పరమగీత ప్రసంగ వాహిని మరలా కంటిన్యూ చేసుకుందాం ప్రియులారా. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. యేసయ్యను ముఖదర్శనం చేద్దాం. ఆయన దేవాలయంలో, ఆయన పరిశుద్ధ సన్నిధిలో ఆ ప్రభువును ముఖదర్శనం చేద్దాం. ఎక్కువనే ఆ ప్రభు ముఖదర్శనం చేశాం కదా. ఈ దినమంతా నీకు శుభం కలుగును గాక. ఆయన కృప నీకు తోడుగా వచ్చును గాక. ప్రార్థిద్దాం రండి. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, ప్రతి ఒక్కరు ఈ దినము మీ సన్నిధికి వెళ్ళి మిమ్మల్ని ఆరాధించే కృప దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడు నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ ప్రభు కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. సియోనులో నుండి నా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. హల్లెలూయా.